Prabhatha devotional, please subscribe. మన సంస్కృతి సాంప్రదాయాల్లో సర్పాలకు పూజ చేయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అది మనందరికీ తెలుసు. ఆ పాములను దేవతాంశాలుగా భావించి పూజలు చేస్తూ ఉంటాం. అదే సర్ప పూజగా ప్రసిద్ధి చెందింది. అయితే దేవ, రాక్షస, యక్ష, గంధర్వ, నాగ, పితృ, మానుష గణాలను సప్త గణాలు అంటూ ఉంటారు. ఈ ఏడింట్లో నాగులకు మనుషులకు కూడా చాలా చాలా అవినాభావ సంబంధం ఉందని పురాణ ఇతిహాసాలు పేర్కొంటున్నాయి. నాగులు రజోగుణం అధికంగా కలిగినటువంటి గణాలుగా వ్యవహరించబడుతూ ఉంటాయి. వాటికి ఆగ్రహంతో పాటు ఉపకారం చేసే తత్వం కూడా సర్పాల్లో అత్యధికం అని చెబుతూ ఉంటారు. ఈ రెండు గుణాల్లో నాగులు మనల్ని పోలి ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక సర్పజాతికి 8 మంది మూలపురుషులు ఉన్నారని పురాణాల్లో చెప్పబడింది. వారిలో అనంతుడు, వాసుకి, తక్షకుడు, శంఖపాలుడు, ధనుంజయుడు, కర్కోటకుడు, మహాపద్ముడు, కుశికుడు ముఖ్యులు. అనంతుడు, వాసుకి సత్వగుణ ప్రధానులై కాగా శంఖపాల, ధనుంజయులు రజోగుణ ప్రధానులు, తక్షక, కర్కోటకులు తమోగుణ ప్రధానులు. మన సనాతన ధర్మంలో ఆదిశేషుడు, నాగేంద్రుడు, వాసుకి, తక్షక పేర్లతో సర్పాల్ని దేవతలతో సమానంగా పూజించడం ఆచారం. అంతకంటే ముఖ్యమైన సంగతి ఏమిటంటే పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువుకు ఆదిశేషుడు తల్పంగా, పరమశివుడికి వాసుకి ఆభరణంగా, నాగేంద్రుడు గణపతికి యజ్ఞోపవీతంగా మారి తమ జన్మల్ని ధన్యం చేసుకున్నాయి. నాగపూజ విశిష్టత గురించి స్వయంగా శంకరుడే పార్వతీదేవికి చెప్పినట్లుగా స్కాంద పురాణం సైతం ప్రస్తావించింది. స్త్రీలు తమ అభీష్ట సిద్ధి కోసం పాహిమాం నాగేంద్ర సౌభాగ్యం దేహిమే అంటూ నాగుల్ని పూజించడం చాలా అనాదిగా వస్తోన్న ఆచారంగా చెప్పబడుతోంది. అయితే నాగపూజను వివిధ ప్రాంతాల్లో ఏడాదికి 2 సార్లు చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో అయితే శుద్ధ చవితిని నాగుల చవితిగా, శుద్ధ పంచమిని నాగపంచమిగా పూజలు చేస్తారు. సర్పాలు కనిపించగానే భయభ్రాంతులకు లోను కాకుండా, ఆ భీతితో ఆ సర్పజాతిని నాశనం చేయకుండా భూతదయను పెంచడానికి, పూజ్య భావాన్ని, భక్తి భావాన్ని పాదుకొల్పడానికి ఈ నాగారాధన తోడ్పడుతుంది అనేది తాత్వికుల భావన. ఏది ఏమైనా కూడా సర్పపూజ అనేది ఎప్పటి నుంచో మన పురాణ ఇతిహాసాల్లో, సంస్కృతి సాంప్రదాయాల్లో మమేకమైందని చెప్పవచ్చు. Prabhatha devotional, please subscribe.